Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ట్రావెల్ వ్లాగ్లో సిక్స్త్ పార్ట్ అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో already Mahabalipuram beach and temple vlog పెట్టాను. సో ఇప్పుడు మాకు యాక్చువల్లీ మహాబలిపురం వరకే ప్లాన్ ఉంది, కానీ వన్ డే కొంచెం ఎక్కువగా వచ్చినట్టు అనిపించింది. సో అందుకని కొంచెం ఫ్రీగా ఉన్నాము, చూడాల్సిన ప్లేసెస్ అన్నీ అయిపోయాయి అని అక్కడి నుంచి పాండిచేరి దగ్గర కాబట్టి సో ఒకరోజు పాండిచేరి కూడా వెళ్ళి వద్దాము అని మా వాళ్ళు అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ వేశారు. సో ఇక్కడ నుంచి మేము 10 o'clockకి అలా స్టార్ట్ అయిపోయాము మహాబలిపురం టెంపుల్ నుంచి. అక్కడి నుంచి మాకు అరౌండ్ 2.5 hours ఎంతో పట్టినట్టుంది, నాకు అంతగా గుర్తులేదు. సో ఇది స్టార్టింగ్లో బీచ్ అనమాట, అంటే పాండిచేరిలో స్టార్టింగ్ బీచ్ ఇది. దీని పేరు కూడా నాకు గుర్తులేదు, అంటే ఎర్రటెండ కదా, సో అంతగా ఎక్కువ కూడా మేము ఈ బీచ్లో టైం స్పెండ్ చేయలేదు. బీచ్లో ఏం ఎక్కువసేపు ఉండలేదు, అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నట్టున్నాం అంతే. ఎండ చాలా గట్టిగా ఉంది అని చెప్పి ఇంకొచ్చేసాము. అంటే మాకున్న టైం తక్కువైపోయింది. పాండిచేరికి వన్ డే మాత్రమే ఉంది, కానీ మేము చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి అక్కడ. సో మాకున్న టైంలో కొంచెం కొంచెంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క టైం పెట్టుకొని ఇంకా అలాగా వెళ్ళిపోయామన్నమాట. అండ్ మ్యాక్సిమం పాండిచేరిలో చూడాల్సింది మనము బీచెస్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఈ బీచ్లో తక్కువ టైమే ఉన్నాము, నెక్స్ట్ బీచెస్లో చూద్దాము అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది స్ట్రీట్ టౌన్ అనమాట. అంటే స్ట్రీట్ స్ట్రీట్ అంతా ఫ్రెంచ్ వైబ్స్తో ఉంటుంది, చాలా బాగుంది. అంటే ప్రీ వెడ్డింగ్కి పోస్ట్ వెడ్డింగ్కి అలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. అంటే ఆ స్ట్రీట్ అండ్ చాలా స్ట్రీట్స్ ఉన్నాయి లిటరల్లీ. అక్కడ ఏ రూట్ నుంచి మనము తిరుక్కొని తిరుక్కొని వెళ్ళినా ఒక 10 స్ట్రీట్స్లా ఉంటాయి. కానీ మేము అంత తిరిగే టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పి ఒక maximum hardly 2 to 3 streets వరకు చూసాము. ఆ తర్వాత ఇంకా సర్లే అన్నీ ఒకేలా ఉంటాయిలే ఇంకెందుకు, అంటే మెయిన్ టైం లేదు కదా మనకి అని ఇంకా వచ్చేసాం మేము. కానీ ఫొటోస్కి వీడియోస్కి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఈ స్ట్రీట్స్లో, కానీ మాకు ఇంకా టైం లేక వచ్చేసాము. సో నెక్స్ట్ టైం pondicherry వెళ్ళినప్పుడు ఈ స్ట్రీట్స్, whitetownstreet ఒకసారి మళ్ళీ విజిట్ చేయాలి. ఎందుకంటే అక్కడ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది అని కొంతమందిని అడిగితే చెప్పారు. అండ్ వైబ్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉందన్నమాట.